మునక్కాయ టమాటో కర్రీకి కావలసిన పదార్థాలు: మునక్కాయలు, టూ టమాటోస్, కరివేపాకు, ఆనియన్, ఆయిల్, కొత్తిమీర, పసుపు, కొరియాండర్ పౌడర్, కారం, కొబ్బరి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కావలసిన ఉప్పు. అంతే. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఆనియన్స్, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా దీంట్లో ఒక త్రీ టమాటోస్ వరకు వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, టూ టే టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, టూ టేబుల్ స్పూన్స్ కారం అండ్ తగినంత ఉప్పు. ఈ టమాటోస్ బాగా మగ్గిన తర్వాత డ్రమ్ స్టిక్స్ వేసుకుందాం. మగ్గటానికి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇలా టూ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి తీసి కలుపుకొని ఇందులో మునక్కాయలు వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మునక్కాయలు తగిలేటట్టు మసాలా మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇలా ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని ఇందులో కొబ్బరి మసాలా వేసుకుందాం.
ఇలా మరి ఒకసారి కలుపుకున్న తరువాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మన కర్రీ అయిపోతుంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ కొత్తిమీర వేసుకొని చపాతీ, రైస్, పుల్కాలో సర్వ్ చేసుకోవచ్చు.